క్రీస్తునందు ప్రియమైన దైవజనులందరికీ ప్రైజ్ the lord. హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. తిమోతి పత్రిక ధ్యానం చేస్తూ ఉండగా సేవకులు తరచుగా చేస్తున్న కొన్ని తప్పుల గురించి తిమోతిని హెచ్చరించడాన్ని నేను గమనించానండి. ధ్యానం చేస్తూ ధ్యానం చేస్తూ ఉండగా ఒక ఏడు విషయాలు నేను తవ్వుకోగలిగాను. వాటిని మీతో కూడా పంచుకోవటం మరి దీవెనకరమని భావిస్తూ దేవుడు నాకు ఇచ్చిన ఈ ధన్యతను బట్టి దేవునికి స్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. దయచేసి వినండి, ఉపయోగకరంగా ఉంటే పరిచర్యలో వాటిని వాడండి. అలాగే నా కోసం ప్రార్థించండి. మీకు ఇష్టమైతే సబ్స్క్రైబ్ చేయండి. Thank you. God bless you. Timothy ఒకటవ పత్రిక ఆరవ అధ్యాయంలో నుంచి ఇరవై వచనాన్ని నేను చదువుతూ ఉన్నాను. జాగ్రత్తగా గమనించాలని మనవి చేస్తూ ఉన్నాను. We have seven things that are disturbing God's servants. దైవజనులను చాలా అనేక రకాలుగా అవమానం పాలు చేస్తున్నటువంటి, ఆటంక పెడుతున్నటువంటి, దేవునికి మహిమకరంగా జీవించకుండా అడ్డుపడేటువంటి ఏడు విషయాలు ఈరోజు నేను మీతో మాట్లాడాలని ఆశపడుతూ ఉన్నాను. సో దయచేసి దీవెనకరంగా ఉండాలని ప్రార్థిస్తూ ఉన్నాను. ఇరవై వచనం చదువుతున్నాను. First Timothy six twenty. ఓ Timothy, నీకు అప్పగింపబడిన దానిని కాపాడి అపవిత్రమైన వట్టి మాటలకును జ్ఞానమని అబద్ధముగా చెప్పబడిన విపరీత వాదములకును దూరముగా ఉండుము. సో అంశం ఎలా పెట్టుకుందామంటే, సేవకుడు ఎవరికి దూరంగా ఉండాలి, లేకుంటే సేవకుడు దూరముగా ఉండవలసిన విషయాలు ఏడు ధ్యానం చేద్దాం. ఇక్కడ ఒకటి చూద్దాం ముందు. ఓ తిమోతి, అపవిత్రమైన వట్టి మాటలకు ముందేమన్నాడు? నీకు అప్పగింపబడిన దానిని నువ్వు కాపాడాలి. అది సువార్త, దేవుని వాక్యం నీకు అప్పగించబడింది. సంఘం నీకు అప్పగించబడింది. పరిచర్య నీకు అప్పగించబడింది, కాపాడాలి. ఫస్ట్ పాయింట్ ఏంటంటే అపవిత్రమైన, ఓకే, వట్టి మాటలకు. వట్టి మాటలు నా ఫస్ట్ పాయింట్. వట్టి మాటలు. దేవుని వాక్యం సత్యం, దేవుని వాక్యం గట్టి మాట, దేవుని వాక్యం స్థిరమైన మాట. ప్రభువు పలికాడు అంటే వేదవాక్ అంటాం కదా. కానీ మనుషులు పలుకుతారు చూడండి వట్టి మాటలు. సేవకుడు ఒక్కసారి బైబిల్ పట్టుకుంటే, పుల్పిట్ మీద నిలబడితే, లేకుంటే ఎక్కడైనా వాక్యం చెప్పటానికి నిలబడితే దైవవాక్యమే చెప్పాలి, వేదవాక్యమే చెప్పాలి. కానీ వట్టి మాటలు చెప్పటానికి వీలు లేదు. కొంతమంది టైం పాస్ చేస్తుంటారు, నిలబడ్డ తర్వాత సోది చెప్తారు.
ఆ విషయాలు, ఈ విషయాలు తెచ్చి టైం వృధాగా నాశనం చేస్తూ ఉంటారు. అది నీ టైం వ్యర్థం, వినేవాళ్ళ టైం వ్యర్థం. వట్టి మాటలకు దూరముగా ఉండు. అసలు వాక్యం ఇంత పెట్టుకొని ఒక్క మాటని మనం త్రవ్వుకుంటే సంవత్సరం వాక్యం చెప్పవచ్చు. అంత దివ్యమైన వాక్యాన్ని మన చేతుల్లో పెట్టుకొని ఎందుకండి లోక విషయాలు, పనికి మాలిన విషయాలు, వట్టి మాటలు? వట్టి మాటలు లేమిడికి కారణం. క్రైస్తవులముగా, సేవకులముగా, దేవుని సేవకులంగా లేమి మనకెందుకు వస్తుందో తెలుసా? వట్టి మాటలు అనమాట. వట్టివి అంటే యూజ్లెస్ వర్డ్స్, అవి లేనట్టు అనమాట. ఎందుకు మాట్లాడుకుంటున్నాం అనవసరంగా? ప్రియమైన దైవజనులారా, వట్టి మాటలకు దూరంగా ఉండు. వాక్యమే చెప్పు, వేదవాక్యమే చెప్పు, అది నీకు ఆశీర్వాదం. అప్పుడు ప్రజలు కట్టబడతారు. వట్టి మాటలతో ఏం కట్టబడతారండి? చెప్పే నీకు శాపం, వినే ప్రజలకు శాపం. It is hundred percent true. నేను ధైర్యంగా గట్టిగా ఎందుకు చెప్పగలుగుతున్నానంటే, నేను నలభై సంవత్సరాల నుంచి వాక్యం చెప్తున్నాను. కొన్ని వేల వేల ప్రసంగాలు సిద్ధపరిచాను, అవుట్లైన్ సిద్ధపరిచాను. నేను వాక్యం చెప్పేటప్పుడు వట్టి మాట రానివ్వనండి. కొంతమందికి ఫ్యాషన్ వట్టి మాటలు చెప్పటం అంటే వాళ్ళ అపోహ ఏంటంటే, ఈ మాటలు చెప్పకపోతే ప్రజలు అంగీకరించరేమో, యాక్సెప్ట్ చేయరేమో, అట్రాక్టివ్గా నా మెసేజ్ ఉండదేమో, వాళ్ళని ఆకర్షించదేమో, వాళ్ళని నవ్వించదేమో. వట్టి మాటలు నవ్విస్తాయి, కవ్విస్తాయి, వ్యర్థం. ఓకే, ఒక పాయింట్కి నాలుగున్నర నిమిషాలు అయింది. సెకండ్ పాయింట్ చూసినట్లయితే రెండవ తిమోతి రెండు పద్నాలుగు చదువుతున్నాను. రెండవ తిమోతి రెండవ అధ్యాయం పద్నాలుగు వచనం చదువుతున్నాను. వినువారిని చెరుపుటకే కాని మరి దేనికిని పనికిరాని మాటలను గూర్చి వాదము పెట్టుకోవద్దని ప్రభువు ఎదుట వారికి సాక్ష్యమిచ్చుచు ఈ సంగతులను వారికి ఆజ్ఞాపి ఆజ్ఞాపించుము, జ్ఞాపకము చేయుము. నిన్ను నీవే దేవుని ఎదుట యోగ్యునిగా, సిగ్గుపడనక్కర్లేని పనివానిగా, సత్యవాక్యమును సరిగా ఉపదేశించువానిగా నిన్ను నీవే దేవునికి కనుపరచుటకు జాగ్రత్త పడు. ఓ తిమోతి, వట్టి మాటలకు దూరంగా ఉండు. రెండవది, వినువారిని చెరుపుటకే గాని మరి దేనికిని పనికిరాని మాటలను గురించి వాదము పెట్టుకోవద్దు. నా రెండవ పాయింట్, వాదములకు వెళ్ళొద్దు. మనం వాదాలకు వెళ్ళి ప్రూవ్ చేయాల్సిన అవసరం ఉందా వాక్యాన్ని? ఎవడో ఏదో మాట్లాడినందుకు వాక్యం డిగ్నిటీ తగ్గిపోద్దా? పరిశుద్ధ వాక్యం యొక్క వాల్యూ తగ్గిపోద్దా? బైబిల్ చించి అవతల పడేస్తున్నారు. యేసు ప్రభుని ఇష్టం వచ్చినట్టు తిడుతున్నారు. వాక్యాన్ని ఇష్టం వచ్చినట్టు ప్రజలు అన్యులు మాట్లాడినప్పుడు నువ్వెవడు వాదం పెట్టుకోవటానికి అసలు నీకేం అవసరం? నువ్వు వాదం పెట్టి దాన్ని ప్రూవ్ చేయాల్సిన అవసరం ఉందా? వాదం పెట్టుకొని జీసస్ని ప్రూవ్ చేయాల్సిన అవసరం ఉందా? He is God.
ఇది వేదవాక్కు. నువ్వు ఇక్కడ చక్కగా అద్భుతంగా మాట్లాడుతూ ఉన్నాడు. వినువారిని చెరుపుటకే గాని మరి దేనికి పనికిరాని మాటలను గురించి వాదం పెట్టుకోవద్దు. వాదం పెట్టుకునేది మన పని కాదు. వాక్యం బోధించటమే మన డ్యూటీ. వాక్యం పని వాక్యం చూస్తే సజీవము కలిగింది, ఎముకలను కీళ్లను కూడా విభాగింపగలిగిన శక్తి కలిగింది. నేనేవాడినండి వాదం పెట్టుకోవటానికి? మన వాదాలు దేనికి దారితీస్తాయి? వినువారిని చెరుపుటకే, దేనికి పనికిరాని వాదాలు అని మాట్లాడటాన్ని మనం చూస్తూ ఉన్నాం. గ్రేట్. బైబిల్ గ్రంథం చాలా అద్భుతమైంది. అందుకే సత్యవాక్యాన్ని సరిగ్గా ఉపదేశించటానికి, నిన్ను నీవు దేవునికి కనపరుచుకోవటానికి జాగ్రత్త పడు అంటాడు. ఆ తర్వాత ఇరవై వచనం, ఒకటవ తిమోతి ఆరవ అధ్యాయం ఇరవై వచనంలో రెండో మాట ఉందండి. ఓ తిమోతి, నీకు అప్పగింపబడిన దానిని కాపాడి అపవిత్రమైన వట్టి మాటలకును జ్ఞానమని అబద్ధముగా చెప్పబడిన విపరీత వాదములకును దూరముగా ఉండు. మూడవది, దేనికి సేవకుడు దూరంగా ఉండాలంటే విపరీత వాదాలు. ఒకటి వట్టి మాటలు, రెండవది వాదములు, మూడవది విపరీత వాదాలు. అసలు వాదం పెట్టుకోవద్దురా బాబు అంటే విపరీత వాదాలకు వెళ్తున్నారు కొంతమంది. సవాలు చేస్తున్నారు, ఛాలెంజ్లు చేస్తున్నారు, విపరీత వాదములకు పోతున్నారు. విపరీత వాదాలు ఏం చేస్తున్నాయంటే జ్ఞానమని అబద్ధముగా చెప్పబడిన విపరీత వాదాలు, జ్ఞానమని అబద్ధాలు చెప్పటం, జ్ఞానమని అబద్ధముగా బోధించటం. Are you able to understand? అబద్ధాల్ని జ్ఞానముగా బోధిస్తూ మళ్ళీ వాటి వాటిని మనం మన బోధలను డిఫెండ్ చేసుకోవటానికి ఏం చేస్తున్నాం? విపరీత వాదములకు వెళుతున్నాం. దేవుని మహిమకి ఎక్కడ స్థానం ఉందండి? సేవకులారా క్షమించండి, గుర్తు తెచ్చుకోండి. ఆశ నేను చాలా వీడియోలు అక్కడక్కడ చూసి బాధపడుతున్నాను. ఎందుకంటే వాక్యం ఉండలేదు, విపరీత వా కొంతమంది అంటే ఫేమస్ అవ్వాలనో లేకుంటే వాళ్ళ వీడియోస్ వైరల్ అవ్వాలనో చెత్త చెత్త హెడ్డింగ్లు పెడతారు, చెత్త చెత్త విపరీత వాదాలు ఉంటాయి దాంట్లో. ఎవరు దేవుడు లేడా? ఆయన చూసుకోడా? నువ్వు నేను చేసేదేంటి? వట్టి మాటలకు దూరంగా ఉండు, వాదములకు దూరంగా ఉండు, విపరీత వాదములకు దూరముగా ఉండు అంటాడు. ఓకే. ఆ తర్వాత రెండవ తిమోతి రెండవ అధ్యాయం ఇరవై మూడవ వచనం చదువుతున్నాను. రెండవ అధ్యాయం ఇరవై మూడవ వచనం చూడండి దయచేసి. సారీ, కొరింథీ అది. Okay, first two Corinthians ten five ముందు చదువుతున్నాను. రెండవ కొరింథీ పది ఐదు, ఒక్క నిమిషం దయచేసి, బేర్ విత్ మీ. రెండవ కొరింథీ పదవ అధ్యాయం ఐదవ వచనం.
మేము వితర్కములను, దేవుని గురించిన జ్ఞానమును అడ్డగించు ప్రతి ఆటంకమును పడద్రోసి, ప్రతి ఆలోచన క్రీస్తుకు లోబడినట్లు చెర్రపట్టి, మీరు సంపూర్ణ విధేయతను కనపరుచున్నప్పుడు సమస్తమైన అవిధేయతకు ప్రతిదండన చేయ సిద్ధపడి ఉన్నాం. ఇక్కడ ఇంకొక మాట వాడబడింది, అదేంటంటే వితర్కములు, తర్కవాది, వితర్కాలు, ముఖ్యంగా తర్కించుట, వీటన్నిటినీ కూడా మనము దూరముగా ఉండాలి అనే మాట జ్ఞాపకం. ప్రతి ఆటంకాన్ని కూడా పడద్రోసేస్తున్నాం. ఇక వాటితో మాకు పని లేదు, వాటిని పట్టుకొని మేము వేలాడం. ప్రతి వితర్కములను మేము పడద్రోసేస్తున్నాం, వితర్కాలకి మేము పోం అని ఇక్కడ పౌలు గారు చెప్పడాన్ని మనం చూస్తున్నాం. ఆరవ అధ్యాయం నాలుగవ వచనం చూస్తాం. తిమోతి ఒక ఆరవ అధ్యాయం నాలుగవ వచనంలో ఎన్నో విషయం అంటే నాలుగు ఐదో విషయాన్ని మనం చూద్దాం. ఆరు నాలుగు చదువుతున్నాం. వాడేమియు ఎరుగక తర్కములను గూర్చి వాగ్వాదములను గూర్చి వ్యర్థముగా ప్రయాసపడుచు. వాగ్వాదములు, వ్యర్థ ప్రయాస మానేయండి అంటాడు. గర్వాంధుడైపోతాడట. ఇలా వాగ్వాదాలకు వెళ్ళేవారు ఫైనల్గా గర్వాంధులైపోతారు. సో వాటికి మీరు దూరంగా ఉండండి. అది వ్యర్థ ప్రయాస, గర్వాంధులనుగా చేస్తుంది అనే మాట మనం చూస్తూ ఉన్నాం. వాగ్వాదములకు మనం వెళ్ళదు. కొంతమంది కొట్లాడుకుంటున్నారు, చింతించదగిన విషయం. లిటరల్గా సంఘాల్లో కొట్టుకున్నారు, బయట రోడ్ల మీద కొట్టుకున్నారు, సేవకులు ఇక వీడియోల్లో కొట్టుకుంటున్నారు. మళ్ళీ కొట్టుకొని గొప్పగా వాళ్ళు వీడియోలు తీసి పెడుతున్నారు. వాగ్వాదములు, ఓకే, భయంకరం. ఆరో విషయాన్ని మనం చూస్తే అక్కడ ఐదో వచనం చదువుతున్నానండి. చెడిపోయిన మనస్సు కలిగి సత్యహీనులై దైవభక్తి లాభ సాధనం అనుకొనుచు మనుష్యుల వ్యర్థ వివాదములను కలుగుచున్న వ్యర్థ వివాదములకు దూరముగా ఉండాలి. వ్యర్థమైన వివాదం, వివాదం వద్దు మనకి, అల్లరి వద్దు మనకు. దేవుడు అల్లరికి కర్త కాడు, సమాధానానికే కర్త అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ఒకటో కొరింథీ ఆరు ఆరు ఏడు వచనాలు మనం చదివినట్లయితే మీలో వ్యాజ్యములు కలవు అని అంటాడు. భయంకరమైన మాట అక్కడ చూస్తున్నాను. అయితే సహోదరుడు సహోదరుని మీద వ్యాజ్యం ఆడుచున్నాడు, మరి అవిశ్వాసుల ఎదుటనే వ్యాజ్యం ఆడుచున్నాడు. ఒకని మీద ఒకడు వ్యాజ్యమాడుట మీలో ఇప్పటికే కేవలము లోపము. ఏడవది వ్యాజ్యం, వ్యాజ్యాలు ఇవన్నీ అఫ్కోర్స్ ఒకే కోవకు చెందాయి. కొట్లాట్లు, గొడవలు, పంచాయతీలు సేవకులకు తగున పౌలు అంటున్నాడు, ఓ తిమోతి, వీటికి దూరంగా ఉండు. ఒకటి వట్టి మాటలు, రెండు వివాదం అంశ వాదములు, మూడవది విపరీత వాదాలు, నాలుగవది వితర్కములు, ఐదవది వాగ్వాదం, ఆరవది వ్యర్థ వివాదం, ఏడవది వ్యాజ్యములకు దూరంగా ఉండు. మరి దేనికి దగ్గర అవ్వాలి? దేవునికి దగ్గర అవ్వాలి, వాక్యానికి దగ్గర అవ్వాలి. మన మెసేజ్ వాక్యానుసారంగా ఉండాలి, అంతే.
దేవుడికి దగ్గరగా ఉండాలి. దేవుని దగ్గర నుంచి మనం పొందుకొని ప్రజలకు అందించాలి. అది ఆశీర్వాదకరంగా ఉంటుంది. ఓ తిమోతి, ఓ సేవకుడా, be away. ఈ ఏడు వా మీద సిద్ధపరిచిన వాక్యం ఇది. తప్పకుండా ఆశీర్వాదకరంగా ఉంటుందని నమ్ముతూ please practice this.
యెరికోలో ఉన్నాడొక గ్రుడ్డివాడు, యేసయ్యను అడిగాడు చూపు నిమ్మని.
May God bless you dear pastors. Praise the Lord.
ఎరి.